హాయ్ అండి అందరికీ. ఇవాళ చేయబోయే రెసిపీ వంకాయ జీడిపప్పు కర్రీ. ఈ కర్రీ ఇలా గనక వండితే ఫంక్షన్లో కర్రీ లాగా చాలా రుచిగా ఉంటుంది. నా వీడియో చూసి ప్రతి ఒక్కరూ ముందుగా ఒక లైక్ అయితే ఇవ్వండి, ఇంకో కొంతమందికి రీచ్ అవుతుంది. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే ప్రతి వీడియో మీకు వస్తుంది. ముందుగా అయితే వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా వంకాయ ముక్కలు ఇలా కట్ చేసేసుకుని వాటర్లో వేసుకోండి. వాటర్లో వేసేసుకున్నాక కొద్దిగా ఉప్పు వేసుకుంటే మనకి వంకాయ ముక్క కలర్ మారకుండా ఉంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద కడాయి పెట్టుకోండి. తగినంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాగాక ఈ వంకాయ ముక్కలు అందులో వేసేసుకుని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకుని వండితే కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే ఫంక్షన్లో కర్రీ లాగా చాలా చాలా రుచిగా ఉంటుంది. వంకాయ ముక్కలు ఫ్రై అయిపోయినాయి కదా, ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఫ్రై చేసుకున్న వంకాయ ముక్కలన్నీ ఓ ప్లేట్లోకి తీసేసుకున్నాం కదా. అదే కడాయిలో జీడిపప్పు వేసుకుని రెండు సెకండ్లు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. జీడిపప్పు రెండు సెకండ్లు ఫ్రై చేసేసుకున్నాం కదా, ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. వంకాయ జీడిపప్పు కర్రీలో ఇలా ఫ్రై చేసుకుని వేసుకోవాలి. అదే కడాయిలో పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోండి. పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని కాసేపు ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్నాక ఆనియన్స్ కూడా వేసేసుకోండి. ఆనియన్స్ వేసుకుని కాసేపు ఫ్రై చేసుకోండి. తగినంత సాల్ట్ వేసుకోండి. ఆనియన్స్ తొందరగా మగ్గుతాయి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయినాయి కదా. ఫ్రై అయిపోయాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. వేసుకున్నాక పచ్చివాసన పోయేదాకా కాసేపు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై చేసేసుకున్నాక ఒక స్పూన్ ధనియాలు జీలకర్ర పొడి వేసుకోండి. కాసేపు ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసేసుకున్నాక కొద్దిగా పసుపు, తగినంత కారం వేసుకోండి. నేనైతే రెండు స్పూన్ల వరకు కారం వేసుకున్నాను. మీరు కారం తక్కువగా తింటే కొద్దిగా తగ్గించి వేసుకోండి. కారం కాసేపు ఫ్రై చేసుకోవాలి. గరం మసాలా అయితే ఇప్పుడు వేయకూడదు. లాస్ట్లో కూర ఉడికేటప్పుడు దగ్గరికి వచ్చే ముందు వేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకోండి. ఉడకటం స్టార్ట్ అయినప్పుడు వంకాయ ముక్కలు అందులో వేసేసుకోండి. జీడిపప్పు కూడా వేసేసుకోండి. వేసేసుకున్నాక గరిటెతోటి బాగా కలుపుకుని బాగా సిమ్ముల్లో పెట్టి ఉడకనివ్వండి కాసేపు. వంకాయ ముక్కలు ముందుగానే ఫ్రై చేసుకున్నాం కాబట్టి కొద్దిగా వాటర్ అయితే సరిపోతుంది. ఇప్పుడు గరం మసాలా వేసుకోండి. కొద్దిగా వాటర్ ఉందనగా గరం మసాలా అప్పుడు వేసుకోవాలి. అప్పుడు వేసుకుని కాసేపు మళ్ళీ ఉడకనివ్వాలి. అప్పుడు మంచి టేస్టీగా ఉంటుంది ఫంక్షన్లో కర్రీలాగా. రెండు మూడు సెకండ్లు మూత పెట్టి కాసేపు ఉడకనివ్వండి.
వంకాయ జీడిపప్పు కర్రీ అయితే రెడీ అయిపోయింది. కొద్దిగా కొత్తిమీర తురిమేసుకోండి లాస్ట్లోను. ఒకసారి గరిటెతోటి కలిపేసుకుని స్టవ్ ఆపేసుకోండి. వంకాయ జీడిపప్పు కర్రీ మీకు నచ్చిందా? నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ పెట్టండి. నా వీడియోలు కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే బంధువులకి, ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి.